Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి మంగళగిరి IT park దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఐటీకి సంబంధించిన చాలా ఈ బిల్డింగ్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ ప్రీవియస్గా రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ ఏంటంటే ఆ మంగళగిరిని ఒక మినీ IT హబ్గా క్రియేట్ చేయడం కోసం ఇక్కడైతే ఏపీఐఐసి బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దాని తర్వాత ఇక్కడ చాలా IT companies అయితే రావడం జరిగింది. అప్పుడు ఏంటంటే నారా లోకేష్ గారు కూడా IT మినిస్టర్గా ఉండడం వల్ల ఇక్కడ చొరవ చూ చొరవ చూపి చూపి ఇక్కడైతే ఐటీని అయితే బాగా విస్తరించారు. IT buildings అయితే IT కంపెనీలు అయితే చాలానే వచ్చినాయి. ఆ ప్రెసెంట్ అప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు కూడా రిపీట్ అయింది. అంటే ఇప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, IT మినిస్టర్గా అయితే లోకేష్ గారు అయితే ఉన్నారు కదా. ఇక్కడైతే చాలా ల్యాండ్సే ఉన్నాయి. ఇంకా ఇంకా చూడాలి, ఇంకా IT companies అనేవి ఇంకా వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏంటంటే IT company ఇక్కడ మంగళగిరిలో వచ్చిన IT companies అయితే మొత్తం సరౌండింగ్స్ మొత్తం IT companies ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకైతే చూపిస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు చూస్తుంది ఇదంతా మంగళగిరిలో ఉన్న IT park area అన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చాలా కంపెనీస్ అయితే వచ్చినాయి ప్రీవియస్ గానే. ఇవన్నీ IT companies అన్నమాట. మంగళగిరిని ఒక IT హబ్గా క్రియేట్ చేయడం కోసం ప్రీవియస్గా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న టైంలో ఇక్కడైతే IT hub కోసం ల్యాండ్ అయితే కేటాయించారు. ఇక్కడ అయితే మొత్తం IT companies అయితే చాలా వరకు వచ్చినాయి. మీకు దూరంగా ఏదైతే బిల్డింగ్ కనిపిస్తుందో ఏపీఐఐసి బిల్డింగ్, అది అది వచ్చేసి ప్రీవియస్గా చంద్రబాబు హయాంలో దానికైతే ఫౌండేషన్ వేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఆ బిల్డింగ్ని కూడా ఓపెన్ చేశారు. ఆ బిల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకో బిల్డింగ్ కోసం సేమ్ అలాంటి బిల్డింగే ఇంకోటి కన్స్ట్రక్షన్ చేయడం కోసం అయితే దాని ఆపోజిట్లోనే ఇంకో బిల్డింగ్ కోసం ఫౌండేషన్ కూడా వేశారు. కానీ దానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయలేదు. అదైతే ఇంక ఇన్కంప్లీట్గా ఉంది ఇంకో బిల్డింగ్ వర్క్ అయితే. మీరు చూసుకోవచ్చు, మొత్తం మంగళగిరి IT park area అన్నమాట ఇదంతా. ఎన్ని కంపెనీస్ వచ్చినాయో ఇవన్నీ IT companies అన్నమాట మొత్తం. ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీస్. ఈ మంగళగిరి ప్రాంతాన్ని చూస్తుంటే ఒక మినీ హైటెక్ సిటీ లాగా అయితే కనిపిస్తుంది ఈ IT companies అన్నీ చూస్తుంటే. ఈ మంగళగిరిని IT రంగంలో బాగా ముందుకు తీసుకెళ్ళడం కోసం అయితే అప్పుడైతే బాగా ప్రయత్నాలు అయితే చేశారు. IT companies రాబట్టడం కోసం చాలా IT కంపెనీసే వచ్చినాయి అప్పట్లో అయితే. కొన్ని కొన్ని కంపెనీస్ కూడా ప్రజెంట్ చాలా కన్స్ట్రక్షన్లో అయితే ఉన్నాయి. ఇదంతా మొత్తం IT park ఏరియానే మొత్తం.
ప్రజెంట్ అయితే మంగళగిరి వైపు ఉన్న IT companies అయితే ఇయ్యే. ఇంకా చూడాలి, ఇంకా ఆ ల్యాండ్స్ అని కేటాయించి ఇంకా IT companies ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తారని అనుకుంటున్నాను. ప్రజెంట్ అంటే ఈ మంగళగిరి నియోజకవర్గానికి అయితే ఎమ్మెల్యే అయితే నారా లోకేష్ గారు, ఆయన కూడా IT minister కాబట్టి ఇంకా ఐటీకి సంబంధించిన ఇంకా ఏమైనా డెవలప్మెంట్స్ అనేవి ఏమైనా చేస్తారేమో, ఇక్కడ IT companies ఇంకా రాబట్టడానికి ప్రయత్నాలు చేస్తారేమో నేనైతే అనుకుంటున్నాను. ఇది కాకుండా హైవే వైపు అయితే మయూరి టెక్ పార్క్ అని ఒక IT company కూడా కన్స్ట్రక్షన్ లో ఉంది. అది కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనము మయూరి టెక్ పార్క్ దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే వైపు అయితే ఉంటుంది. ఇది ఇది వచ్చేసి దాదాపు నాలుగు లక్షల చదరపు అడుగులు అయితే ఈ టెక్ IT కంపెనీని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది అయితే దీనికి సంబంధించిన ఫౌండేషన్ అయితే వేశారు. ప్రజెంట్ దీని సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది, మీరు చూసుకోవచ్చు. మంగళగిరికి దగ్గరలో అయితే ఈ IT park అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొత్తం బిల్డింగ్ వ్యూ కూడా మీకైతే చూపిస్తాను, మొత్తం బిల్డింగ్ వ్యూ ఎలా ఉందా అని చెప్పి. మొదటి విడత కింద నాలుగు లక్షల చదరపు అడుగుల్లో అయితే ఈ IT కంపెనీని అయితే విస్తరిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.